నాకు సొంత అన్నలు లేరు, సొంత అక్కలు లేరు. నేనే అక్క. తమ్ముళ్ళిద్దరు. <laughs> ఓన్లీ సింగిల్ అక్క. చెల్లెలు లేరు, అక్కలు లేరు, అన్నలు లేరు సొంతగా. అందుకని ఇట్లా అందరినీ సొంత వాళ్ళని చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ డీపీ మా వారిదే పెట్టి తర్వాత నాదొద్దులే అనేటప్పటికి మార్చామన్నమాట. ఛానల్లో డీపీ మా వారిదే పెట్టాం. ఉన్నావరా జరీనా? ఏంటి సైలెంట్ అయిపోయారు? మెసేజ్లు రావట్లేదు ఫాస్ట్ ఫాస్ట్గా. కొంచెం సేపు అయినా మెసేజ్లు వస్తే చాలు తీసేస్తాను, ఎక్కువసేపు పెట్టలేను నేనైతే. నాకు హెల్త్ కూడా సరిగా ఉండట్లేదు ఈ ఫోన్ చూస్తుంటే. ట్రై చేయాలి కాబట్టి చేస్తున్నాను అనమాట. కండ్లు ఇట్లా చూస్తుంటే ఇట్లా వెళ్ళిపోతుంది, నిలబెట్టి చూడలేకపోతున్నా కళ్ళు. ఏంటి నా లైవ్ అందరికి వెళ్ళదా ఏంటి? ఎవరు రావట్లేదు.
హైడ్లో అయితే ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి లైవ్ చూసేవాళ్ళు, ఓకేనా? హైడ్లో ఉండకండి, లైవ్ చాట్ చేయండి. ఒకవేళ చాట్ చేయటం రాకపోతే పక్కన సింబల్స్ నొక్కండి. ఏంటి మరి ఈరోజు ఇంత డల్గా ఉంది?